హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనం ఇంట్లో నార్మల్గా చేసుకునే చపాతీ అండి. అంటే చపాతీ చేసినప్పుడు చేసిన ఒక 5 మినిట్స్ వరకు సాఫ్ట్గా ఉండి తర్వాత గట్టి పడిపోతాయి కదా. అలా కాకుండా ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే మీకు చపాతీ అనేది 2-3 అవర్స్ అయినా అలాగనే సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ నైట్ టైంలో ఈ రైస్ మానేసి చపాతీ తినే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మీకు చపాతీకి ఎంత కావాలనుకుంటే అంత పిండిని అయితే తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ 3 కప్స్ వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఈ సాల్ట్ అంతా పిండికి అంతా బాగా పట్టేలా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకోవాలి. ఒకటేసారి పోయొద్దండి, కొద్ది కొద్దిగా వాటర్ అనేది పోసుకొని మనం బాగా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలిపినట్టయితే మనకు పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. చపాతీ చేసేటప్పుడు కూడా చపాతీలు అనేవి సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడైతే మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకొని అయితే కలిపేసుకున్నాముగా. చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా మనం చపాతీ పిండిని ఎంత కలిపినట్టయితే మనకు చపాతీ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మన పిండి ఎప్పుడైనా కలపడంలోనే ఉంటుందండి. మనకు చపాతీ సాఫ్ట్గా రావాలా లేకుంటే చేసిన వెంటనే గట్టిపడాలనేది మనం పిండి కలుపుతూనే ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా. చూడండి, ఇలాగ మనం వీలైనంత వరకు అయితే నేను ఒక 5 మినిట్స్ వరకు అయితే బాగా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకొని మరొక 5 మినిట్స్ పాటు అయితే కలిపేసుకోవాలి. మనం ఎంత కలిపేసుకుంటే చపాతీలు అనేది అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చెప్పినట్టయితే మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు డెఫినెట్గా రిజల్ట్ అనేది తెలుస్తుంది. అంటే చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. మీరు కూడా మళ్ళీ ప్రతిసారి ఈ విధంగానే చేస్తుంటారు. మీకు ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా మార్నింగ్ కలిపి పెట్టుకున్నా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అయినా మనం ఈవినింగ్ అయినా చేసుకున్నా కూడా ఇంకా సాఫ్ట్గా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఆయిల్ వేసి కలిపేసుకున్న తర్వాత కూడా ఒక్క 10 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. వెంటనే చపాతీని అయితే చేసుకోకూడదు. చూడండి, ఇలా మొత్తం మనం ఆయిల్ పెట్టి ఒక 10 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు మరొక్కసారి అయితే మరొక 2 మినిట్స్ పాటు పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం కలిపేసుకున్నాక మీకు చపాతీలు పెద్దగా చేయాలనుకుంటే బాల్స్ అనేది కొంచెం పెద్దగా చేసేయండి. లేదు నార్మల్గా చిన్న సైజులో కావాలంటే ఇలా చిన్నగా చేసేయండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం చిన్న చిన్న బాల్స్లో అయితే చేసేసుకుందాం. ఇక్కడ నేనైతే కొంచెం పెద్ద పెద్ద బాల్స్ చేసేసుకున్నాను, ఎందుకంటే పెద్ద పెద్ద చపాతీలే చేద్దామని అయితే నేనైతే పెద్దగా బాల్స్ అయితే చేసేసుకున్నాను. చూడండి, ఈ సైజ్ అయితే నాకైతే సరిపోతుంది.
ఈ విధంగా చపాతీ బాల్స్ అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ రాకేది ఉంటుంది కదా, అదైతే తీసుకొని మనం ఫస్ట్ ఒక చపాతీ బాల్ని అయితే తీసుకొని ఇలా పిండిలో డిప్ చేస్తూ మనం చపాతీని అయితే చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చపాతీ అయితే చేసేసిన తర్వాత మనం ఒకటేసారి చపాతీని అనేది బాగా ప్రెస్ చేస్తూ అయితే చపాతీని అయితే చేయొద్దు. ఇలా కొద్దిగా చేసేసిన తర్వాత మీరు ఒక చిన్న బౌల్లో ఆయిల్ పెట్టేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత వన్ సైడ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత దీనిపైన కూడా కొంచెం మరి కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత పైన కొంచెం పిండిని అయితే వేసుకొని ఇప్పుడు చపాతీని అయితే చేసేసుకుందాం. చూడండి, మనం చపాతీ చేసేటప్పుడు మధ్యలోనే బాగా ప్రెస్ చేస్తూ కాకుండా సైడ్కి అయితే చపాతీని రాకేసుకోండి. అప్పుడు మనకు చపాతీ చేసేటప్పుడు ఆయిల్ వేయకుండా చపాతీ అయితే బాగా పొంగుతూ వస్తుంది. మనం పూరీ టైప్లో చపాతీ అయితే పొంగుతుందండి. చూడండి, ఈ విధంగా మీకు వీలైనంత మరీ మందంగా కాదు మరీ పల్చగా కాదు, ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మనం అన్ని చపాతీలు చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ పేనం అయితే పెట్టుకొని చపాతీ పేనం అనేది బాగా హీట్ కావాలండి. హీట్ అయినప్పుడు మనకు చపాతీ అనేది పర్ఫెక్ట్గా కాలుతుంది. ఇలా చపాతీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు దానంతలా అదే ఇలా పొంగిన తర్వాత వేరొక వైపు అయితే తిప్పేసుకోవాలి. మనం ఫస్ట్ ఆయిల్ అనేది రాసుకోకూడదు. చూడండి, మనకు చపాతీ అనేది ఇక్కడ కొద్దిగా లైట్గా పొంగుతుంది కదా. ఇప్పుడు దానిపైన అయితే ఆయిల్ అయితే మనం స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని మరొక వైపు అయితే తిప్పి కాల్ చేసుకుందాం. ఎప్పుడైనా చపాతీ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టినట్టయితే చపాతీ అనేది గట్టిగా వస్తుంది. మనం హైలో పెట్టి చేసినట్టయితే చపాతీ అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, మనకు చపాతీ అయితే చక్కగా కాలిపోయింది కదా. దీనైతే మనం వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అలాగే మరొక చపాతీని కూడా ఈ విధంగా కాల్చేసుకుందాం.
చూడండి, మరొక చపాతీ కూడా చక్కగా పొంగిపోయింది కదా. ఇప్పుడు పైన కొంచెం ఆయిల్ వేసుకొని సేమ్ అదే ప్రాసెస్లో మనం చపాతీని అనేది కాల్ చేసుకుందాం. ఇలా కాల్ చేసిన తర్వాత మీరు ఒక హాట్ బాక్స్లో చపాతీని పెట్టుకొని ఒక 1 అవర్ అయినా 2 అవర్స్ అయినా 3 అవర్స్ అయినా కర్రీతో ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, సాఫ్ట్గా కూడా వస్తుంది. ఎన్ని గంటలైనా మనకు చపాతీ అనేది గట్టిగా ఉండదు. వీడియో నచ్చితే like, share. Thank you for watching.